అసలు ఏడికి పోయినావురా ఎడ్డిగా?
అరే ఓ టింబాగా, ఊరికే చదిస్తా కొడుకులేక ఎన్నిసార్లు అడుగుతావురా? నీ చెప్పినా కదరా సవారికి పోయినా అని.
సవారికి పోయినావా, సవారి ఎక్కనికి పోయినావా?
అబే ఊరికే గుణ ఏంద్రా నీ పరిశాని?
అరే దోస్తు దోస్తు అనుకుంటూ దోస్తాన్లా ధోకా చేసినోని ఏం చేయాలరా?
గసంటోని సావ దుబ్బాలే, ఇంతకెవరు రావాడు?
సావదొబ్బాలా? గలీసాలే, నీయట్లేదురా నీకు. దోస్తనే పేరునే బద్నాం చేసినావురా నువ్వు. చంపేస్తా నిన్ను.
అవులా పడకవు, ఏమైందిరా నీకు? మందెక్కిందా సంకిసాలే?
ముందు కదరా నీ మీద కసిక్కింది, నమ్మక ద్రోహం చేసినావు కదరా సాలే.
అరే ఓ ఫాల్తూ పాడుకోవు, ముచ్చట బంద్ చేసి అసలు ఏం జరిగిందో చెప్పురా.
అరే నాకు సుక్కు అంటే ఎంత ఇష్టమో దానికోసం చస్తా అని నీకు తెలుసు కదా.
చావు పో. అయితే నాకేంద్రా?
అయితే నీకేందా? నీ అయ్యా నాతానే ఉంటూ నావన్నీ అనుకుంటా నాకు తెలియకుండా మస్తు.
రే అది నా గ్లాస్ రా.
అది నా సుక్కురా.
అబే ఓ గ్లాస్ కి సుక్కుకి లింక్ ఏందిరా? దోకే బాస్ సాలే, మతలబ్ సాలే.
నేను చూసిండ్రా మొన్న సుక్కును నువ్వు మస్తు.
అరే అసలు
అరే గింత మోసం చేస్తావరా? నీ చెడ్డి దోస్తునరా నేను. నాకు ముందుగా చెప్పుంటే నీకోసం ఇడిచేస్తుండేరా.
అబే సాలే, అరే అది అలర్ట్ టైప్ రా.
అది ఏ టైప్ అయితే నాకేంద్రా, గదంటే నాకు పిచ్చి గంతే. గది పైసలకు వస్తుందని తెలిస్తే ఎట్లయినా తీసుకొస్తుండేరా.
అరే అది పైసలకు రాదురా, దానికి కొన్ని లెక్కలుంటాయిరా.
ఏమన్నా చెప్పురా, నీ అయ్యా నువ్వు నన్ను మోసం చేసినావు, అయినా సుక్కు లేని బతుకు వేస్ట్ రా. అసలు నిన్ను కాదురా, నన్ను నేను పొడుచుకుంటా, నేను చచ్చిపోతా.
రే రే బాబు, నా మాట రే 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 ఓ ఫాల్తు పాడకావు, నీ తాగుబోతేటిగా పిసా పిసా చేస్తున్నావు. అబే నీకు అది కావాలంతే కదా,
అవురా, అది నా కసక్రా, దానికోసం. అయినా అది నీతో ఉన్నాక నాతో ఎందుకు వస్తుందిరా?
గంతా నేను చూసుకుంటారా.
నిజమా కాకా?
అవురా నేను చేస్తా.
ఈ వెంకట గారి మాట అంటే మాట, అది నీకు ఫిక్స్ పో.
నువ్వురా దోస్త్ అంటే. I love you రా, నా జాన్ జిగిరిరా నువ్వు.
చాలు బే, నీకు కోపం వచ్చినా ఖుషి వచ్చినా అస్సలు ఆపుకోలే ఫాల్తు బాడకం.
తెలుసు కదరా నాకు సుక్కు అంటే ఎంత ఇష్టమో, నా దిల్కి దడకనని. అరే మజాక్లో కూడా దాని గురించి ఏం మాట్లాడకురా. అయినా ఎట్లా పటాయించినావురా, ఏం చేసావురా అసలు?
అరే అవి కొన్ని సీక్రెట్ లెక్కలు చేసేటప్పుడు నా కార్లే తిరుగుతుండరా. అరే దానికి కొన్ని లెక్కలు ఉంటాయిరా, అవి నాకు తెలుసురా.
అరే దాని లెక్కేందో నాకు చెప్పురా.
అరే నీకు లెక్కలు కావాలా సుక్కు కావాలా?
అరే లెక్కలు నాకెందుకురా, నాకు సుక్కు చాలరా.
సరే రే నీకు దాంతో డించక్ ఫిక్స్ రా, ప్రామిస్ చేస్తున్నారా, ఎంజాయ్ రా,
thank you మామా, I love you మామా, thank you.
Love you రా.